హాయ్ హలో, నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. ఈ మటన్ కర్రీ కుక్కర్లో సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో టేస్ట్గా ఉండేలా చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: లవంగీలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లం, జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలు, ఉల్లిపాయలు, టమాటీ, పచ్చిమిరపకాయలు, కొబ్బరి ముక్క, ఇంకా ఉప్పు, కారం, నూనె మీకు తెలిసినవే కదండి. ఇప్పుడు మనం మటన్ని శుభ్రంగా కడుక్కొని నేనైతే ఉప్పు ఒక స్పూను, కారం ఒక స్పూను, పసుపు ఒక స్పూను కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ జీడిపప్పు ఇవి ఉన్నాయి కదా, ఇందులో వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే మిక్సీలోని ఇవన్నీ మనం వేసి మిక్సీ చేసుకోవాలండి. నేను ఇప్పుడు
అల్లం, వెల్లుల్లిపాయలు, యాలకుపళ్ళు, లవంగీలు, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర అండి వేసుకొని, కొబ్బరి ముక్కలు నేను నానబెట్టి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకొని ఇవి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరగనివ్వాలి. ఉల్లిపాయలు చిన్న చిన్నగా నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయల్ని టమాటీల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత ఈ ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు వేస్తున్నాను. ఇప్పుడు బిర్యానీ ఆకులు వేసాక ఇవి కొంచెం స్మెల్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకొని ఉప్పు కారం కలిపిన ఈ మటన్ని కూడా వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు కలిపి పెట్టుకున్నాను. ఎందుకంటే చప్పగా అయిపోతుందని ముందుగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మాంసాన్ని కూడా కుక్కర్లో వేసుకొని ఉల్లిపాయలతో పాటే మనం ఫ్రై చేయాలండి. ఇది బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత అందులో
మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని కూడా ఈ కుక్కర్లో వేయాలండి. ఈ మాంసంలో వేసి బాగా ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. అసలు బాగా వేపుకోవాలండి. మసాలా వేసాం కదా, పచ్చివాసన పోయేదాకా కుక్కర్లో కూడా బాగా వేపుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత మూత పెట్టుకొని, మూత పెట్టామంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ తోటి మటన్ బాగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటీ పళ్ళుని కూడా నేను ఒకటే టమాటీ వేసానండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం, అంటే మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక స్పూన్ నేను కలిపేసి పెట్టాను. నేను ఇప్పుడైతే 2 స్పూన్లు కారం వేసానండి. కారం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అది వేగిన తర్వాత అందులో ధనియాల పౌడర్, ఇప్పుడు అందులోనే ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ అందులో వాటర్ ఉంటుందండి, మటన్లో కంపల్సరీ వాటర్ ఉంటుంది. ఒకవేళ మీకు సాలపోతే మీరు ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. సరిపోయినంత సాల్ట్ అది వేసుకొని ఇంకా అది కుక్కర్ పెట్టుకోవడమేనండి. నేనైతే ఒక 6 విజిల్కి పెట్టాను కుక్కరు. అంతే అయిపోయిందండి ఎంతో రుచికరమైన మటన్ కర్రీ.